హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చాణక్యుడు ఏం చెప్తున్నాడంటే మనిషి అన్నవాడు ఎవరి దగ్గర ఉండైనా ఏదో ఒకటి నేర్చుకోవచ్చు అని చాణక్యుడు చెప్తున్నాడు. అంటే ఒక నీచుడైన వ్యక్తి అయినా సరే వాడి దగ్గర ఏదో ఒక మంచిని గ్రహించి నేర్చుకో అన్నట్లు చాణక్యుడు చెప్తున్నాడు. ఇక్కడ చాణక్యుడు మనిషి యొక్క జీవితంలో కొన్ని విలువలు పెరగాలంటే కొన్ని గుణాలు ఎలా నేర్చుకోవాలో, ఎక్కడి నుండి నేర్చుకోవాలో చెప్తున్నాడు. అసలు ఆ క్వాలిటీస్ ఏంటో మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఒకటి, సక్సెస్ఫుల్ గుడ్ లీడర్గా రాజకీయాలు ఎదగాలనుకునే వాళ్ళకి ఈ క్వాలిటీస్ చాలా చాలా అవసరం. రెండు, సిచ్యువేషన్ బట్టి ప్రోడక్ట్ లాంచ్ చేయాలని ఆలోచించే బిజినెస్ మైండ్ సెట్ ఉన్న పర్సన్కి ఈ క్వాలిటీస్ చాలా అవసరం. మూడు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పర్సన్, డబ్బు సంపాదించాలి, ఇంకా పై స్థాయికి ఎదగాలని ఎప్పుడు అవకాశాల కోసం ఎదురు చూసే ప్రతి ఒక్క పర్సన్కి ఈ క్వాలిటీస్ చాలా అవసరం. నాలుగు, గుడ్ స్టూడెంట్, ఎప్పుడు పాజిటివ్ మైండ్ సెట్తో ఫ్యూచర్లో స్టెప్ బై స్టెప్ ముందుకు ఎలా గ్రో అవ్వాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ క్వాలిటీస్ చాలా అవసరం. ఇక్కడ చాణక్యుడు క్వాలిటీస్ అనేవి జంతువుల నుండి, పక్షుల నుండి ఒక్కొక్కటిగా వివరిస్తున్నాడు. అవి ఏంటో చూద్దాం. ఆ క్వాలిటీస్ ఆల్రెడీ మీలో ఉంటే మీరు సక్సెస్కు దగ్గరగా ఉన్నట్లే అని అర్థం, గుర్తుంచుకోండి. Number 1, lion attitude. మనం మన జీవితంలో ఒక సింహం లాంటి వైఖరి ఉండాలి. ఎందుకంటే సింహం అడవికి రాజు. సింహానికి నువ్వు అడవికి రాజు అని ఎవరు గుర్తింపేలే. కానీ ఎదుట ఎంత పెద్ద శత్రువు ఉన్నా వెనుకంజ వేయకుండా ధైర్య సాహసాలతో ముందుకెళ్తుంది. ఆ ధైర్య సాహసాలతో గంభీరమైన గర్జనతో తనకు తానే రాజులా ఉంటుంది అడవి మొత్తానికి. నువ్వు కూడా అంతే, నీ మాట తీరు, నీ ధైర్యం, తెగింపు సింహంలా ఉండాలి. కానీ అది కష్టం, నా వల్ల కాదు అని అంటే నువ్వు ఎప్పుడు గొర్రెలా ఉంటావు తప్ప సింహంలా ఉండవు. నువ్వు చేస్తున్న ప్రతి పనిలో పాజిటివిటీని చూడు. అలా ముందుకెళ్తే ఆటోమేటిక్గా నీకు కూడా లయన్ యాటిట్యూడ్ ఉన్నట్లే. నెంబర్ 2, కొంగ డెడికేషన్. కొంగ తన ఆహారం కోసం తన ఇంద్రియాలను వశం చేసుకొని అన్నీ మర్చిపోయి ఒక చేప వైపే చూస్తుంది. ఎప్పుడైతే చేప తన దగ్గరికి వస్తుందో వెంటనే దానిని లాగేస్తుంది. ఇక్కడ మనం కూడా అదే పని చేయాలి. మనం ఏ పని అయితే చేస్తామో ఆ వర్క్ మీద కొంగలాగా డెడికేషన్ పెట్టాలి. అప్పుడు చేపల్లాగా నీకు అవకాశాలు వస్తాయి. కొంగ చేపలను ఎలా లాగేసుకుంటుందో నువ్వు కూడా నీకు వచ్చే ప్రతి ఒక్క అవకాశాన్ని కొంగలాగా లాగేసుకో. అప్పుడు ఆటోమేటిక్గా నీ యొక్క సక్సెస్ స్టేటస్ ఎప్పుడూ పెరుగుతూ ఉంటుంది. Number 3, donkey patience. ఇక్కడ డాంకీ పేషెన్స్ అంటే గాడిదలాగా పనిచేయి అని అర్థం కాదు. మనం ఏదైనా విజయం పొందాలంటే ఆ విజయం కోసం కఠినమైన పోరాటం చేయాలి. ఆ పోరాటంలో గెలుపొందక అలసిపోతాం. అలా అలసిపోయినప్పుడు ఇక నా వల్ల కాదు అని గివప్ ఇవ్వకుండా డాంకీ పేషెన్స్తో సక్సెస్ వైపు నడువు, నీ గోల్స్ని రీచ్ అవ్వు. ఇక్కడ వాస్తవానికి గాడిద ఎంత బరువు తన మీద వేసినా అలసిపోకుండా తన ప్రయాణం తన గమ్యం చేరే వరకు వెళ్తూనే ఉంటుంది. సో మనకు డాంకీ పేషెన్స్ తప్పక ఉండాలి. ఇక్కడ చాణక్యుడు మనిషి అన్నవాడు ఈ మూడు గుణాలను అలవర్చుకుంటే తన భవిష్యత్తులో ఎంతో పై స్థాయిలో ఉంటాడని చాణక్యుడు వివరిస్తున్నాడు. ఇట్లాంటి టాపిక్స్ మరిన్ని కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.